Welcome to Chinnu and mom talks. నేను బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. మొన్న మాకు సంక్రాంతి పండగ రోజుల్లో మేము రాజమండ్రి వెళ్ళాం కదండి. అప్పుడే మా కాలేజు స్వర్ణోత్సవాలు కూడా జరిగినాయండి. సంక్రాంతి అంటే పండగ మాత్రమే కాదు, ఒక అనుభూతి కూడా. అదే సంక్రాంతి రోజుల్లో మా కాలేజ్ స్వర్ణోత్సవ వేడుకలు జరగడం అంటే అదొక అపురూపమైన సందర్భము. అటువంటి రోజున మేము మా కాలేజీకి వెళ్ళి మా చిన్నప్పటి రోజులన్నీ మేము గుర్తు తెచ్చుకున్నామండి. ముగ్గులు, పూల అలంకరణ, సాంస్కృతిక కార్యక్రమాలు, పాత విద్యార్థుల కలయిక, కాలేజ్ ప్రాంగణం అంతా కూడా సంతోషంతో నిండిపోయింది. మా కాలేజ్ వచ్చి పెనుగొండలో, ఆంధ్రప్రదేశ్లోని పెనుగొండ కాలేజ్ అండి. పెనుగొండ గర్వకారణము శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయము అందరికీ తెలిసే ఉంటుంది. సో ఆ మాత, ఆ దేవి పేరు మీదే మా కాలేజ్ కూడా SVKP and doctor KS Raju అంటే Shri Vasavi Kanyaka Parameswari and doctor KS Raju అనే కాలేజు పేరు పెట్టారండి. ఈ అమ్మవారి ఆశీర్వాదంతోనే పెనుగొండ అభివృద్ధి చెందింది. అలాగే మా కాలేజ్ కూడా అంత ఎత్తుకు ఎదిగింది. విద్యతో పాటు భక్తి, సంస్కారం, విలువలు అన్నీ కూడా ఈ ఆలయమే మాకు నేర్పింది. ఈ కాలేజు 1974లో స్టార్ట్ అయిందండి. అంటే మొన్న 2024కే 50 ఇయర్స్ అయ్యింది. కానీ ఈ సంవత్సరం 2026లో స్వర్ణోత్సవాలు చేశారు. చూడండి, ఈ కాలేజీలో ఇక్కడ జూనియర్ కాలేజ్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది, అలాగే PG college, MCA, MBA, MSc chemistry, organic కెమిస్ట్రీలు అన్నీ ఉన్నాయి. మా ఊరే కాదండి, మా ఊరు చుట్టుపక్కల 10-15 కాలేజీ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇది ఒక్కటే కాలేజు, అదే పెనుగొండ కాలేజ్ అండి. మాది కూడా పెనుగొండ కాదు, పక్కన ఉన్న maruteru. maruteru నుంచి మేము ప్రతి మా అక్క చెల్లెలు కానీ maruteru అని కాదు, ప్రతి చుట్టుపక్కల ప్రతి గ్రామంలోని యువతి యువకులందరూ కూడా చదువుకోవాలి, పైకి రావాలంటే మాకు కంపల్సరీ ఈ కాలేజ్ మాత్రమే ఉండేది. పేరుకి పల్లెటూరు అయినా సరే మా ప్రిన్సిపాల్ గారు అప్పట్లో తమ్మయ్య గారు ఉండేవారండి. ఆయన ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళి ఆ ఆంధ్ర యూనివర్సిటీలో పెట్టే ప్రతి technical course, advance technology course అన్నీ కూడా మా కాలేజీలో ఇంట్రడ్యూస్ చేశారు. చూడండి కాలేజ్ ఎంత పెద్దగా ఉందో. ఇది 50 ఇయర్స్ ఫంక్షన్ కాబట్టి degree college students, intermediate college students, PG students అందరూ కూడా ఇక్కడికి వచ్చి వారి ఆనందాన్ని పంచుకున్నారు. మేము కూడా మా కాలేజ్ విడిచిపెట్టి మా 25-30 ఇయర్స్ అయిపోయిందండి. అయినా సరే మేము కూడా మా అక్క చెల్లెలు అందరం వెళ్ళి మేము చక్కగా ఎంజాయ్ చేసుకున్నాము. ఇది ఎంట్రన్స్ అండి. నేను ఇక్కడ బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అలాగే ఎంసీఏ కూడా చదివాను. పేరుకి పల్లెటూరు అయినా సరే మాకు విద్యను అందించిన ఫౌండేషన్ అయితే కనుక చాలా గట్టి పునాదులు వేసిందండి. నేను ఇప్పుడు ఇక్కడ నేను హైదరాబాదులో ఒక పేరొందిన ఇంజనీరింగ్ కాలేజీలో ఒక అసోసియేటివ్ ప్రొఫెసర్ కింద పిహెచ్డి చేసి డాక్టరేట్ హోదాలో ఉన్నానంటే దానికి ఆ కాలేజ్ నేర్పించిన విలువలు, విలువలతో కూడిన విద్య నాకు ఇప్పటి వరకు ఈ స్టేజ్లో ఉన్నానంటే దానికి కారణము మా కాలేజ్ లెక్చరర్స్, మా కాలేజేనండి.
ప్రతి అడ్వాన్స్ టెక్నాలజీ కూడా తీసుకొచ్చి ఆ కాలేజీలో ఇంట్రడ్యూస్ చేసేవారు. చూడండి, ఇలాగ కాలేజీలో స్టేజ్ వేసి చక్కగా ప్రతి బ్యాచ్ వైజ్ ప్రతి స్టూడెంట్ నాకు దాని మీదకి పిలిచి, స్టేజ్ మీదకి పిలిచి బ్యాచ్ వైజ్ అందరినీ ఇంట్రడ్యూస్ చేసుకోమన్నారు. అందరూ కూడా, అది కూడా పండగ రోజులు కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా పల్లెటూరు ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయిన వాళ్ళందరూ కూడా వారి వారి ఊర్లకి వచ్చారు కాబట్టి అందరూ కూడా అక్కడికి వచ్చి కలుసుకున్నారు. చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. ఇది చూడండి, ఇది మా కాలేజ్ ప్రాంగణం. కనిపించిన ప్రతి ఒక్కరు మమ్మల్ని పలకరిస్తున్నారు. చిన్నప్పటి రోజులకు వెళ్ళిపోయామండి. ఇది మేము చిన్నప్పుడు మా సైకిళ్ళతో నడిచిన దారి. సైకిళ్ళు వేసుకొని కాలేజ్కి వచ్చేవాళ్ళము. మా కాలేజ్ చుట్టుపక్కల కాలువ ఉంటుందండి, నిడదవోలు టు నర్సాపురం కాలువ. కాలువ పక్కనే మా కాలేజ్ ఉండేది. ఇవన్నీ ఒకప్పుడు మా క్యాంటీన్ కింద ఉండేది, ల్యాబ్స్ కింద ఉండేవి. ఇప్పుడు ఇవన్నీ చేంజ్ అయినాయి. సో మేము చిన్నప్పుడు ఎక్కడైతే అలా నడుచుకుంటూ వెళ్ళామో ఆ దారిలో నడుచుకుంటూ వెళ్ళి అన్నీ చూస్తున్నాము. చక్కగా ఇలా అన్ని ఎన్సీసీ అచీవ్మెంట్స్, కాలేజ్ అచీవ్మెంట్స్ అన్నీ కూడా అలాగా డిస్ప్లే చేశారండి. మేము అవన్నీ చూసుకుంటూ మా చిన్నప్పటి రోజులు తలుచుకుంటూ అన్నీ చూడండి ఎంత పెద్ద గ్రౌండ్ ఉందో. ఈ రోజుల్లో సిటీలో చూస్తుంటే కాలేజెస్కి ఇంత ప్లేసే ఉండట్లేదు. మేము మా సీనియర్స్ని, మా జూనియర్స్ని అందరినీ కలిసాము. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు చక్కగా విందు భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ వచ్చి ప్రేమగా పలకరిస్తున్నారు. చూడండి ఎంత క్రౌడ్ వచ్చిందో. అందరూ కూడా చిన్నపిల్లలు అయిపోయారండి. వాళ్ళ వాళ్ళ జూనియర్స్ని కలుసుకొని వాళ్ళు చిన్నప్పుడు చేసిన అల్లరి, సంతోషము అన్నీ కూడా చక్కగా పంచుకుంటున్నారు. క్రౌడ్ అయితే చాలా బాగా వచ్చారు. 3 రోజుల ఫంక్షన్ అండి. మేమైతే ఒకరోజు వెళ్ళాము. చూడండి, అందరూ కలిసి చిన్నప్పుడు ముచ్చట్లన్నీ నెమరు వేసుకుంటున్నాము. 50 సంవత్సరాల క్రితం గ్రామీణ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలనే సంకల్పంతో ఈ కళాశాల స్థాపించబడిందండి. కాలం మారినా, టెక్నాలజీ ఎదిగినా ఈ కాలేజ్ విలువలు మాత్రం ఎప్పుడూ మారలేదు. ఆర్ట్స్ అయినా సైన్స్ అయినా ఇక్కడ చదివిన ప్రతి విద్యార్థి సమాజానికి ఉపయోగపడే పౌరుడిగా తయారయ్యాడు. ఈరోజు గోల్డెన్ జూబ్లీ జరుపుకుంటున్నామంటే అది 50 సంవత్సరాల విజయం మాత్రమే కాదండి. 50 తరాల ఆశలు, కష్టాలు, కలలు అన్ని ఏళ్ళ నుంచి ప్రతి కుటుంబంలోని పౌరుడు, అది చుట్టుపక్కల ఎన్నో గ్రామాల పౌరులందరూ కూడా ఈ కాలేజ్ మీదే డిపెండ్ అయ్యి వాళ్ళ వాళ్ళ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తు కింద మరల్చుకున్నారు. అందులో మేము కూడా ఒకటండి. చూడండి, ఇలా మా సీనియర్స్, మా జూనియర్స్, మా కొలీగ్స్, మా ఫ్రెండ్స్ అందరినీ కలిసి చక్కగా ఫోటోలు దిగి మా ముచ్చట్లు మేము. నేను కూడా ఈ కాలేజ్ ప్రాంగణంలో నడిచాను, ఈ క్లాస్ రూమ్స్లో కూర్చున్నాను, ఈ గ్రౌండ్లో నవ్వాను, అలాగే ఎన్నో కలలు కన్నాము. ఉదయం బెల్ మోగితే క్లాస్కి పరుగులు, ఇంటర్వెల్లో స్నేహితులతో సరదా. వీళ్ళందరూ కూడా మా డిగ్రీ క్లాస్మేట్స్ అండి. డిగ్రీ చదివిన తర్వాత ఎవరి జీవితంలో వాళ్ళు సెటిల్ అయిపోయాము. ఎన్నో సంవత్సరాల తర్వాత ఇదే కలవడము.
ఈ రోజులు జీవితంలో మళ్ళీ రానివి. ఈ కాలేజ్ నాకు డిగ్రీ మాత్రమే ఇవ్వలేదండి, జీవితం ఎలా ఉండాలో కూడా నేర్పించింది. నేను ఇక్కడ బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అలాగే ఎంసీఏ టోటల్ 6 ఇయర్స్ నాకు ఈ కాలేజ్తో అనుబంధం ఉందండి. ఇంటర్ కాలేజ్ కూడా ఈ కాలేజ్లో ఉంది, కానీ మేము ఇంటర్ ఇక్కడ చదవలేదు. సో వీళ్ళందరూ నా డిగ్రీ క్లాస్మేట్స్. ఇది మా కంప్యూటర్ సైన్స్ ల్యాబ్ అండి. డిగ్రీ అండ్ పీజీ ఎంసీఏ రెండు కూడా మీ కాలేజ్లోనే చేసాము. చక్కగా వెళ్ళి నేను మళ్ళీ మా కాలేజ్లో లైబ్రరీ డిగ్రీ ల్యాబ్లో అన్నీ చెక్ చేసుకున్నామండి. పల్లెటూరు అయినా చూడండి ఎన్ని సిస్టమ్స్ ఉన్నాయో, అన్ని ఫెసిలిటీస్ కాలేజ్ వాళ్ళు మాకు ప్రొవైడ్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కాలేజ్ అలాగే నడుస్తుంది. Thank you for watching my video. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.